దేవుని నామానికి స్తోత్రాలండి. చిన్న వాక్యాన్ని చదువుకుందామండి. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయం పదమూడో వచనాన్ని ఒకసారి చదువుదామండి. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకుని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడును అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయమును తెరచెను గనుక పౌలు చెప్పిన మాటలు యందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే మీరు నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను. ఈ వాక్యాన్ని బట్టి కొద్దిగా ధ్యానం చేసుకుందామండి. ఇక్కడ మనకు లూదియ అనే దైవభక్తి గల ఒక స్త్రీ మనకు కనబడుతుందండి. ఇక్కడ విశ్రాంతి దినాన ప్రార్థన జరుగుననుకునంట అపోస్తులుడైన పౌలు ఆ అపోస్తులు ఏం చేశారు అని అంటే నదీ తీరం దాటి అక్కడికి వచ్చి కూర్చున్నారంటండి. వాళ్ళు వచ్చినప్పుడు అనేక మంది స్త్రీలు కూడుకుని వచ్చారంట. కూడి వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారు. అయితే అక్కడికి అనేక మంది స్త్రీలు అయితే వచ్చారు, కానీ అక్కడ ఒక దైవభక్తి గల ఒక స్త్రీ మనకు కనబడుతుంది, లూదియ అనే దైవభక్తి గల స్త్రీ. ఆమె ప్రభు మాటల యందు లక్ష్యం ఉంచెను గనుక ప్రభు ఆమె హృదయమును తెరచెను అని ఇక్కడ మనం వాక్యాన్ని చదువుతూ ఉంటామండి. ప్రభు ఆమె హృదయాన్ని తెరచెను గనుక ప్రభు చెప్పిన మాటల యందు, లేకపోతే పౌలు గారు చెప్పినటువంటి మాటల యందు ఆమె లక్ష్యం ఉంచినట్లుగా మనము చూస్తున్నాం. ఇక్కడ ఒక సత్యాన్ని మనం గమనించాలండి. అనేక మంది స్త్రీలు ఆ చోటుకి కూడి వచ్చారు అపోస్తుల బోధ వినడానికి. అయితే అక్కడ ఒక్క స్త్రీ హృదయమే తెరవబడినట్లుగా మనం ఇక్కడ వాక్యంలో చదువుతూ ఉంటాం. ఏ అంతమంది స్త్రీలు ఉన్నారు కదండి అక్కడ, అంతమంది స్త్రీల హృదయాలు తెర తెరవబడినట్లుగా వాక్యంలో ఎందుకని వ్రాయబడలేదు? ఒక్క లూదియ హృదయమే తెరవబడినట్లుగా మనం చదువుతున్నాం కదా, ఎందుకని ఆమె హృదయం ఒక్క దాని హృదయమే తెరవబడింది అని అంటే ఆమె ప్రభువు మాటల యందు లక్ష్యం ఉంచిందంటండి. లక్ష్యం ఉంచింది ఏంటి అని అంటే దేవుని మాటలు నేను వినాలి అనే శ్రద్ధ, దేవుని యొక్క వాక్యం నేను వినాలి అనే శ్రద్ధ, దేవుని మాటల ప్రకారం నేను జీవించాలి అనే శ్రద్ధ ఆ స్త్రీలో మనకు కనబడుతుందండి. ఆ స్త్రీలో ఉన్నటువంటి ఆసక్తి ఏమిటి అంటే దేవుని యొక్క వాక్యం పట్ల పో అపోస్తులు బోధిస్తున్నటువంటి బోధ యందు లక్ష్యం ఉంచింది ఆమె. అందుకని ప్రభువు ఆమె హృదయాన్ని తెరచాడంటండి. తెరచినప్పుడు ఆమె ఒక ఇంటిలో గొప్ప కార్యం జరిగినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఏంటి అని అంటే ఆమెతో పాటు ఆమె ఇంటి వారందరూ కూడా బాప్తిసం పొందారంటండి. దేవుని నామానికి మహిమ కలిగిన గాక, హల్లెలూయా. అయితే ఆమె ఇంటి వారందరూ బాప్తిసం పొందినప్పుడు ఆమె ఒక మాట చెప్తుంది అపోస్తులతో, నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే గనుక మీరు వచ్చి నా ఇంటికి వచ్చి ఉండండి అని చెప్పేసి వాళ్ళని వేడుకని బలవంతం చేసినట్లుగా మనం వాక్యంలో చదువుతూ ఉన్నామండి. అయితే ఆమె ఎందుకని ప్రభు మాటలు యందు లక్ష్యం ఉంచింది అని అంటే దేవుని యొక్క వాక్యం పట్ల ఆమెకున్నటువంటి ఆసక్తి అండి. అందుకే దేవుని యొక్క మందిరానికి వెళుతున్నాము వస్తున్నాము అని అంటే కాదు, అన్ని వేల మంది ప్రజలు లేకపోతే ఆయన ప్రసంగాలు జరిగాయి అని అంటే ఆనాటి కాలంలో చాలా మంది కూడుకునేవారు సమాజంగా.
సమాజంగా కూడుకునేవారు. దేవుని యొక్క వాక్యం వినడానికి అనేక మంది నలుమూలల నుంచి కూడా ప్రజలు వచ్చేవారు, తరలి వచ్చేవారు. అక్కడే అందుకని ఇక్కడ ఒక మాట ఉంటుంది, అనేక మంది స్త్రీలు కూడి వచ్చారు అని చెప్పేసి. అయితే అంతమంది స్త్రీలు వచ్చారు కదా, అంతమంది స్త్రీలలో ఒక్క స్త్రీ హృదయాన్ని ప్రభువు ఎందుకు తెరచాడు అని మనం ఆలోచన చేసినట్లయితే ఇక్కడ ఒక సత్యాన్ని మనం గమనించవచ్చండి. ఆమె ప్రభువు మాటల యందు లక్ష్యం ఉంచిందంటండి. ప్రభు మాటల యందు లక్ష్యం ఉంచింది, అందుకనే ప్రభు ఆమె యొక్క హృదయాన్ని తెరిచాడు. ప్రభు మాటల యందు లక్ష్యం ఉంచడం ఏంటి అని అంటే ప్రభు మాటలు వినాలని, దేవుని యొక్క వాక్యం వినాలని ఆశ, దేవుని యొక్క వాక్య ప్రకారం జీవించాలనే ఆశ, దేవుని యొక్క వాక్యం పట్ల ఆమెకున్నటువంటి శ్రద్ధ ఆమెను ఎలా చేసింది అని అంటే ఆమె హృదయాన్ని ప్రభు తెరచేటట్లు చేసిందండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయ్యో అనేక మంది స్త్రీలు ఉన్నారు కదా, ఈ స్త్రీ పేరే ఎందుకు రాయబడిందని మనం అనుకోవచ్చు. కానీ ఇప్పుడు మనం కూడా అంతేనండి. సహజంగా మనం చూసుకున్నట్లయితే దేవుని మందిరానికి చాలా మంది వెళ్తూ ఉంటాం. వందల కొలది వెళ్ళే వాళ్ళు ఉంటారు. చాలా మంది ఒక్కొక్క సంఘాన్ని బట్టి జనం జనసమూహంగా మనం వెళ్తూ ఉంటాం సమాజ మందిరంగా కూడుకుని దేవుని ఆరాధించడానికి. కానీ వెళ్ళిన వాళ్ళందరితోనూ అందరిలోనూ దేవుని ఆత్మ ఉంటుందంటారా? ఉండదు కదండి. కొంతమంది ఏంటంటే అనాలోచితముగా, అంటే దేవుని యొక్క వాక్యం చెప్తున్నప్పుడు, పాస్టర్ గారు చెప్తున్నప్పుడు విందాంలే, లేకపోతే విని విడిచిపెట్టేవారు కొంతమంది అయితే, వినకుండా అశ్రద్ధగా వినేవారు కొంతమంది అయితే, శ్రద్ధతో వినేవాళ్ళు కొంద కొందరు ఉంటారండి. అందుకనే వాక్యము మంచి నేలను పడిన విత్తనము ఎలా ఉంది అని అంటే, ఆ విత్తనాలు విత్తువాడు విత్తనాలు తీసుకొచ్చాడు, అన్ని విత్తుతున్నాడు, విత్తనాలు అన్నీ సమానంగానే విత్తబడ్డాయి. కానీ కొన్నేమో నేల పక్కన పడినట్టుగాను, కొన్నేమో ముండ్ల పొదల్లో పడినట్లును, కొన్నేమో రాతి నేల పడినట్లుగా మనం చూస్తుంటాం. కొన్ని మాత్రమే మంచి నేలను పడిన విత్తనాలుగా మనం చూస్తూ ఉంటామండి. మంచి నేలను పడిన విత్తనాలేమో ఫలించి అభివృద్ధి చెందాయి. ఈ లూదియ హృదయం కూడా అంతేనండి. ఆమె హృదయము ప్రభువు మాటల యందు లక్ష్యం ఉంచిందంట. ఆయన మాటలు వినాలని. దేవుని మందిరానికి వెళ్తున్నాము అని అంటే కాదండి, వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని మన మనఃపూర్వకంగా లేకపోతే శ్రద్ధగా వినగలుగుతున్నామా? ఆలోచించేద్దామండి ఒకసారి. అలా శ్రద్ధతో విని దేవుని యొక్క వాక్యం పట్ల మనము ఆసక్తితో విన్నట్లయితే ప్రభువు తన వాక్కు ద్వారా మనందరితోనూ మాట్లాడే దేవుడై ఉన్నాడండి. కానీ మనం ఏం చేస్తాము అని అంటే అనాలోచితంగా విందాంలే, లేకపోతే పక్క వాళ్ళతో కూడా దేవుని మందిరంలో కూర్చొని ఉంటారు, కానీ వాళ్ళ మనసంతా కొంతమంది ఇంటికాడ కూడా ఉంటుంటుంది. ఏదో ఇంటి దగ్గర ఏదో మంచి వంట చేసుకుని వెళ్ళాం కదా, తొందరగా ప్రార్థన అయిపోతే బాగుండు, ఇంటికి వెళ్ళి తినొచ్చు అనే ఆశతో ఉండేవాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది పక్క వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు, పక్క వాళ్ళతో మాట్లాడే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రము దేవుని యొక్క వాక్యాన్ని వినేవారుగా ఉంటారు, కానీ విన్న వాక్యాన్ని విడిచిపెట్టేవారుగా ఉంటారు. కానీ అందులో బహు తక్కువ మందిగా విని వాక్యాన్ని అంగీకరించేవారు చాలా తక్కువ మందిగా మనకు కనబడుతూ ఉంటారండి. ఆ గుంపులో విని వాక్య ప్రకారము అంగీకరించినటువంటి గుంపులో ఈ లూదియ మనకు కనబడుతుందండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆమె తుయతైర పట్టణస్థురాలు. ఆమె ఊదారంగు పొడి నమ్ముకునే ఒక స్త్రీ అండి, ఒక వ్యాపారం చేసుకునే స్త్రీ. ఆమె దేవుని మందిరానికి వచ్చినట్లు మనకు అక్కడ వాక్యంలో రాయబడలేదు. కానీ ఆమె ప్రభువు యొక్క మాటల యందు లక్ష్యం ఉంచెను అని మనము వింటున్నాం. లూదియ అనే ఒక దైవభక్తి గల స్త్రీ వినుచుండెను అని ఉంటది. ఆమె వచ్చినట్లుగా ఆ జనసమూహంలో అనేక మంది స్త్రీలు వచ్చారు కదా వాక్యాన్ని వినడానికి. ఆ స్త్రీలలో ఈమె ఉన్నట్లుగా అక్కడ వాక్యంలో రాయబడలేదు. కానీ లూదియ అనే దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను అని ఉంది. అంటే అక్కడ పౌలు గారు ప్రక ప్రసంగిస్తున్నప్పుడు ఈ స్త్రీ ఇంటి దగ్గర ఉందో లేకపోతే వ్యాపారం చేసుకుంటూ విన్నదో దేవుని యొక్క వాక్యాన్ని ఎలా విన్నదో తెలియదు. కానీ ఆమె ప్రభువు మాటలు యందు మాత్రం లక్ష్యం ఉంచిందంటండి, లక్ష్యం ఉంచింది. అలాగే మనం కూడా మనము దేవుని మాటలు వింటున్నాము అని అంటే వింటున్నాము అని కాదు, కానీ దేవుని యొక్క వాక్యం పట్ల మనకు ఆసక్తి ఉండాలండి. ఆసక్తి, నీ మాటల ఎందైన ఆశ నన్ను భక్షించుచున్నది ప్రభా అని కీర్తనకారుడు సెలవిస్తూ ఉంటాడు. అవునండి, ఆయన మాటల పట్ల మనం ఆశ కలిగి ఉండాలి. ఆయన వాక్యం పట్ల మనం శ్రద్ధ కలిగి ఉండాలి. అయ్యో దేవుని సేవకులు ఈ రోజు వర్తమానం అందిస్తున్నారు అని అంటే ఏం మాట్లాడుతున్నాడు దేవుడు నాతో అని చెప్పేసి ఆలోచించి దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించే వారంగా ఉండాలి. చాలా మంది దేవుని మందిరానికి వెళ్ళిపోతారు, కూర్చుంటారు. కానీ ఇంటి దగ్గర ఎప్పుడు కూడా నేను ఒక మాట చెప్తూ ఉంటానండి, మందిరానికి మనం వెళ్తున్నాము అని అంటే ఇంటి దగ్గర ప్రార్థన చేసుకుని, ప్రభా ఇదిగో నేను నీ మందిరానికి వెళ్తున్నాను, నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడు ప్రభా, నేను వాక్యం వినుచుండగా సాతాను ఎటువంటి ఏలుబడి నాపై చేయకుండా నీ యొక్క వాక్యం నా హృదయంలో ఫలించే విత్తనం వలె నా హృదయాల్లో నాటింపచేయి ప్రభా అని చెప్పేసి ప్రార్థన చేసుకుని మనం మందిరానికి వెళ్ళాలండి. కానీ టైం అయిపోయిందని హడావిడిగా ఆదివారం వచ్చేసరికి అన్ని పనులు పెట్టుకుంటూ ఉంటాం మనం, చాలా పనులు పెట్టుకుంటూ ఉంటాం. ఆ వంట పని పెట్టుకుంటాం, ఇంటి పని పెట్టుకుంటాం, ఇల్లు శుభ్రాలు పెట్టుకుంటాం, తల స్నానాలు, ఇవన్నీ ఇవన్నీ కూడా మనం పెట్టుకుని ఈ పనుల్లో సతమైపో సతమతం అయిపోతూ హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటామండి దేవుని మందిరానికి. కానీ అలా కాదండి, అలాగే ఎప్పుడూ ఉండకూడదు. మనం ప్రార్థన చేసుకుని అప్పుడు దేవుని పట్ల విశ్వాసంతో మనము ముందుకు సాగినట్లయితే కనుక దేవుడు తప్పకుండా దేవుని వాక్కు ద్వారా మనతో మాట్లాడే దేవుడై ఉన్నాడండి. కాబట్టి ఆసక్తితో దేవుని యొక్క వాక్యాన్ని వినేవారంగా ఉందామండి. ఇక నుంచి ఇంతకు ముందు మన జీవితాల్లో ఎలా అయినా సరే అనాలోచితంగా విన్నామేమో దేవుని యొక్క వాక్యాన్ని, ఇక నుంచి దేవుని యొక్క వాక్యాన్ని నేను శ్రద్ధగా వింటాను, నేను శ్రద్ధగా విని దేవుని యొక్క వాక్య ప్రకారం నేను జీవిస్తాను అనే తీర్మానంతో మనం ఉంటే గనక దేవుడు తప్పకుండా తన వాక్కు ద్వారా మనలను బలపరిచే దేవుడై ఉన్నాడండి. మనలో లోపాలను సరిచేసి మనలో ఉన్నటువంటి ప్రతి విధమైన కల్మషాల నుంచి మనకు విడుదల దయచేసి తన వాక్కు ద్వారా మనలను బలపరిచే దేవుడై ఉన్నాడండి మన దేవుడు. తన వాక్కు ద్వారా మనతో మాట్లాడే దేవుడై ఉన్నాడు. దేవుని సేవకులు వాక్యం విత్తుచున్నారు అని అంటూ, అయ్యో ఈ వాక్యం నా గురించే చెప్పబడుతుంది కదా, ఈ వాక్యం నా గురించే చెప్తున్నారు సేవకులు అనేలా మన హృదయాలను తాకేదిగా దేవుని యొక్క వాక్యం ఉంటుంది. అటువంటి కృప మనం అందరం పొందుకున్నామండి. దేవుని యొక్క వాక్యం దగ్గరకు వచ్చినప్పుడు మనం చాలా శ్రద్ధతో చాలా శ్రద్ధతో వినాలండి. ఎప్పుడైతే ప్రభు మాటలందు మనం లక్ష్యం ఉంచుతామో అప్పుడు దేవుడు మన హృదయాలను తెరిచే దేవుడై ఉన్నాడు. హృదయం తెరవబడకుండా మూయబడిన హృదయంతో నువ్వు ఎంత కాలము దేవుని మందిరానికి వెళ్ళినా అదంతా వృధా అవుతుంది. కానీ దేవుని యొక్క వాక్యం పట్ల శ్రద్ధతో మాత్రం కాదండి. కాబట్టి దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడాలంటే, దేవుని సేవకులు మనతో మాట్లాడాలి అంటే మనం హృదయం ఆయనకు సమర్పించేదిగా మనం ఉందామండి. ఉంటే గనక తప్పకుండా దేవుడు మనతో మాట్లాడతాడు. ఈమె హృదయం తెరవబడిన తర్వాత ఈమెలో జరిగిన కార్యం ఏంటి అంటే, ఆమెను ఆమెతో పాటు ఆమె ఇంటి వారందరూ కూడా బాప్తిసం పొందారంటండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వాళ్ళంతా బాప్తిసం పొందిన తర్వాత ఆమె ఒక తీర్మానం తీసుకుంది. ప్రభు సేవకులతో చెప్తుందండి, ఏమనో తెలుసా, నేను ప్రభువు నందు విశ్వాసం గలదానని మీరు ఎంచితే కనుక మీరు వచ్చి నా ఇంటికి వచ్చి ఉండండి అని చెప్పేసి వాళ్ళని బలవంతం చేసిందంటండి. వాళ్ళని ఆహ్వానించింది. ఎందుకని ఆహ్వానించింది అని అంటే వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వాలనే ఒక ఆశ, ఆమె సేవకులను తమ గృహంలో చేర్చుకోవాలనే ఆశ, దేవుని యొక్క వాక్యానికి చోటు ఇవ్వాలనే ఆశ ఆ స్త్రీలో మనకు కనబడుతుందండి. మనకు మనం కూడా అట్ట ఆశ కలిగి జీవిద్దామండి. అయ్యో, దేవుని యొక్క వాక్యాన్ని నా ఇంటికి నేను చేర్చుకోవాలి, నా ఇంటికి నేను చేర్చుకుని దేవుని యొక్క వాక్యాన్ని నేను అంగీకరించేదానిగా నేను ఉండాలి అని చెప్పేసి మనం అటువంటి ఆశతో దేవుని మందిరానికి వెళదామండి. వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని మనమంతా విని హత్తుకునే వారంగా, దేవుని యొక్క వాక్యాన్ని హత్తుకునే వారంగా, దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించే వారంగా, దేవుని యొక్క వాక్యాన్ని మన మనసులలో ఉంచుకునే వారంగా, ఆ వాక్య ప్రకారం మనం జీవించే వారంగా మనం ఉందామండి. అలా ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా మనల్ని దీవించి ఆశీర్వదించే దేవుడే ఉన్నాడు. లూదియ అనే దైవభక్తి గల స్త్రీ వినుచుండెను అని ఉంటది. అయితే ఆమె ప్రభు మాటల యందు లక్ష్యం ఉంచిందంట. కాబట్టి ప్రభు ఆమె యొక్క హృదయాన్ని తెరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన హృదయాలు ఇంతవరకు ఒకవేళ మూయబడిన హృదయాలుగా ఉన్నాయా? దేవుని మందిరానికి వెళ్తున్నాము, వస్తున్నాం, కానీ మన హృదయాలు తెరవబడిన హృదయాలుగా ఉన్నాయా? ప్రభువు చేత తెరవబడిన హృదయాలుగా మన హృదయాలు ఉన్నాయా? లేకపోతే మూయబడిన హృదయాలుగానే మన హృదయాలు ఉన్నాయా? ఒకసారి ఆలోచించేద్దామండి. మూయబడిన హృదయాలుగా ఎప్పటికీ ఉండకూడదండి. మన హృదయం తెరవబడిన హృదయముగా, ప్రభువు చేత తెరవబడిన హృదయముగా ఉంటే ఆ హృదయంలో ఏముంటుందో తెలుసా అండి? దేవుని వాక్యానికి చోటు ఉంటుంది. ఆ హృదయంలో ఏముంటుందో తెలుసా అండి? దేవుని యొక్క సన్నిధికి చోటు ఉంటుంది. ఆ హృదయంలో ఏముంటుందో తెలుసా అండి? దేవుని స్తుతికి చోటు ఉంటుంది. ఆ హృదయంలో ఏముంటుందో తెలుసండి? దేవుని యొక్క వాక్యం అంగీకరించాలనే మనసు ఉంటుందండి. అటువంటి మనసు మనం కలిగి ఉందామండి. కలిగి ఉందామా? మన హృదయాలు దేవుని వైపు తెరచేవారముగా, ప్రభా నా హృదయాన్ని తెరవా, ఇంతవరకు మూయబడిన హృదయముగానే రాదు హృదయముగానే నా హృదయం ఉన్నదేమో ప్రభా, మెత్తని హృదయముగా నా హృదయాన్ని చేయవా, మెత్తని హృదయముగా నా హృదయాన్ని చేసినట్లయితే ప్రభా ఇదిగో నాయన నీ యొక్క వాక్యం నాలో ఉంటుంది. ప్రభా, నీవు నాలో నివసించగలుగుతావు. నీవు నాలో ఉండాలి అని అంటే నా హృదయము బండబారిన హృదయముగా ఉండకూడదు, నా హృదయము మూయబడిన హృదయముగా ఎప్పటికీ ఉండకూడదు ప్రభా అని చెప్పి మనం చెప్పేవారంగా ఉందామండి. ఇంకొక విషయాన్ని, ఇంకొక చిన్న వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందామండి. ప్రకటన గ్రంథంలో చక్కటి మాట ఉంటుంది. ఇదిగో నేను తలుపు నొద్ద నిలిచుండి తట్టుచున్నాను, ఎవడైనాను నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో కూడా నేను నాతో కూడా అతడును కలిసి ఏం చేస్తామంటున్నాడు ఆయన, భోజనము చేయదుము అని చెప్పేసి చెప్తాడు. చక్కటి మాట అండి అది. నిజం కదండి. ఆయన మూయబడిన హృదయాల దగ్గరుండి తలుపు తట్టుతున్నాడంట. హృదయం అనే తలుపు అంటే ఇంటి తలుపు కాదండి ఆయన తట్టేది. నీ హృదయం అనే తలుపు తట్టుతున్నప్పుడు నా నా ప్రభు నా తలుపు తెరిచినట్లయితే నా ప్రభు నాలోనికి వస్తాడు అని ఆశ నీలో ఉన్నప్పుడు, నీ హృదయం అనే తలుపును తెరచినప్పుడు ఆయన నీ హృదయంలోనికి వచ్చి నీలో కార్యం చేసే దేవుడై ఉన్నాడు. తెరుద్దామండి. ఒకవేళ ఇంతవరకు మూయబడిన హృదయాలుగానే ఉన్నాయేమో, ఇంతవరకు వాక్యాన్ని వింటున్నాం కానీ అంగీకరించని హృదయాలు మన జీవితాల్లో ఉంటున్నాయేమో, ప్రభా ఇదిగోనైనా ఇక్కడి నుంచి నా హృదయం నీ కొరకు తెరుస్తాను ప్రభా అని చెప్పేసి మనం ఆశతో మనం తెరిచిన హృదయాలుగా ఆయన మందిరంలో మనం ఉంటే గనక ఆయన మనలోనికి వచ్చి మనలోని కార్యసిద్ధి కలుగజేసే దేవుడై ఉన్నాడండి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేసి మనల్ని ఆయన కృపలో భద్రపరచాలని నేనైతే కోరుతున్నానండి. ఇక్కడ చక్కటి వాక్యం చూసారా, తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవరైతే నా స్వరం విని తలుపు తీస్తారో నేను అతని యొద్దకు వస్తాను, అతనితో కూడా నేను, నాతో కూడా అతడు కలిసి భోజనం చేది. ఎంత గొప్ప ఆధిక్యత చూడండి, ఎంత గొప్ప అవకాశం కల్పిస్తున్నాడో చూడండి. ఆయన ఆయన తలుపు తట్టినప్పుడు మనం తీస్తేనంట హృదయం అనే తలుపు, ఆయన మనలోనికి వస్తాడంట, ఇద్దరం కలిసి భోజనం చేస్తామని చెప్పేసి చెప్తున్నాడు ఆయన. ఎంత గొప్ప అవకాశం ఇస్తున్నాడో చూడండి. ఆయనతో కలిసి భోజనం చేయటం అంటే సామాన్య విషయం అండి. ఆయనతో కలిసి మనం భోజనం చేయటం అంటే అది సామాన్యమైన విషయం అండి. అది ఎంత గొప్ప కార్యమో కదా. అటువంటి కార్యం మన జీవితాల్లో జరగాలంటే మనం ఎలాగుండాలి అని అంటే మన హృదయం అనే తలుపులు ఆయన కొరకు తెరచేవుగా ఉండాలండి. అట్టి కృప దేవుడు మనకి అందరికీ ఇవ్వడానికి ఆయన ఇప్పటికీ కూడా ఎదురు చూస్తూ ఉన్నటువంటి దేవుడండి. అయ్యో నా కుమార్తె తలుపు తడుతుండగా నా కుమార్తె తలుపు తీస్తుందేమో, అయ్యో నేను తలుపు తడుతుంటే నా కుమారుడు తలుపు తీస్తాడేమో, తలుపు తీస్తే హృదయం అనే తలుపు తెరస్తే గనక నేను ఆ హృదయంలోనికి వెళ్ళి గొప్ప కార్యాన్ని చేయాలనుకుంటున్నాను అని ఆయన ఆశపడుతున్నాడు. ఆయన ఆశపడుతూ నీ హృదయంలోనికి రావడం నీకు ఇష్టమేనా? నీకు ఇష్టమేనా అయితే వాక్యం వింటున్న ప్రియ సహోదరి, వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరుడా, నీకు ఇష్టమే అయితే గనక ప్రభా నా హృదయంలోనికి రావా, ఇదిగో నా హృదయం అనే తలుపుని నీ కొరకే తెరుస్తున్నాను ప్రభా, నీవు నా హృదయంలోనికి రా. లూదియ హృదయాన్ని తెరచినటువంటి గొప్ప దేవుడు తండ్రి, ఆమె హృదయాన్ని తెరచినందువల్లే కదా ప్రభా ఆమె జీవితంలో గొప్ప కార్యాన్ని చూడగలిగింది. ఆమెతో పాటు ఆమె ఇంటి వారంతా కూడా బాప్తిసం పొందారు అని అంటే సామాన్యమైన విషయం కాదు కదా ప్రభా.
అటువంటి కార్యం నా జీవితంలో కూడా చేయవా, నా హృదయం అనే తలుపులు నీ కొరకు తెరుస్తున్నాను, నా హృదయంలోనికి రావా అని చెప్పేసి మనం ఆహ్వానిందామండి. ఆహ్వానించే వారంగా మనం ఉందామా? ఒకవేళ దేవుడు నా హృదయంలోనికి వస్తే బాగుండు, నా హృదయం అనే తలుపులు నేను తెరుస్తున్నానని ఆశపడి హృదయం అనే తలుపులు తెరచినట్లయితే దేవుడు రావడానికి ఇష్టపడుతున్నాడు. ఈ ప్రార్థనలో ఏకీభవించాలని నేను కోరుతున్నానండి. ప్రభు నా హృదయంలోనికి రావాలని ఆశపడిన ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. సర్వ సృష్టికి కారణభూతుడైన నా ప్రియ పరలోక తండ్రి, నీ శ్రేష్టమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. ఇంతవరకు నీ యొక్క వాక్యం ద్వారా మాతో మాట్లాడారు ప్రభా. లూదియ జీవితాన్ని మా ఎదుట ఉంచారు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. ఇంతవరకు వాక్యం విన్నటువంటి మా జీవితాలు ప్రభా మూయబడిన హృదయాలుగా మా హృదయాలు ఉన్నాయేమో తండ్రి. నాయన మా హృదయాలను తెరవచేవా దేవా, మా హృదయాలను తెరచి ప్రభా, మీరు మా హృదయంలోనికి రండి ప్రభా, నీకు స్తోత్రాలు. నీవు నా హృదయంలోనికి వస్తే ప్రభా నా సమస్యలు తీరుతాయ్యా. నీవు నా హృదయంలోనికి వస్తే ప్రభా నా జీవితం మార్చబడుతుంది ప్రభా. నీవు నా హృదయంలోనికి వస్తే ప్రభా నేను గొప్ప కార్యాన్ని చూడగలుగుతాను ప్రభా. నీవు నా హృదయంలోనికి వస్తే ప్రభా నేను నిన్ను అంగీకరించగలుగుతాను ప్రభా. నీవు నా హృదయంలోనికి వస్తే ప్రభా నేను నిన్ను చేర్చుకుంటాను ప్రభా అని ప్రార్థిస్తుండగా ప్రభా నీ కృప కాపుదల మాకుంచి ప్రభా మా హృదయంలోనికి రండి ప్రభా, మా జీవితాలను మార్చండి ప్రభా. నీవు మా హృదయంలోనికి వస్తే మా బ్రతుకులు మారుతాయ్యా. నీవు మా హృదయంలోనికి వస్తే మా జీవితాలు మారుతాయి నాయన. మా హృదయంలోనికి వస్తే నాయన నీ మార్గంలో మేము నడవగలుగుతాం ప్రభా. మీరు మా హృదయంలోనికి వచ్చి మా జీవితాల్లో గొప్ప కార్యం జరిగించమని వాక్యం విన్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించి నీ మేలులతో నింపమని ప్రభా ఈ చిన్న ప్రార్థన మీ పాదాల చెంత చేర్చుకుని తిరిగి సమాధానం కలుగ చేయమని మా కొరకు మేఘం పైన అతి త్వరలో రానయ్యున్న నజరేయుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమున మిక్కిలి వినయం తడిగి బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలండి.